తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం rythu bharosa అందజేసేందుకు సిద్ధపడింది. ఇటీవల నల్గొండలో ప్రజా ప్రభుత్వ వార్షికోత్సవ సంబరాల్లో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు భరోసాపై కీలకమైన ప్రకటన చేశాడు. రైతులకి రైతు బంధు సంక్రాంతి పండుగ తరువాత రిలీజ్ చేస్తామని తెలియజేశారు. ఎవరు చెప్పిన మాటలు నమ్మవద్దని తెలియజేశారు. బయట వచ్చే ఎటువంటి పుకార్లు నమ్మవద్దని తెలియజేశారు. కాగా ఇప్పటికే rythu bharosa అందించేందుకు ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. రైతు బంధు పథకంలో లోపాలను సరిదిద్దేందుకు సబ్ కమిటీ ఏర్పాటు చేయడము, రైతు రైతుల అభిప్రాయాలను సేకరించడం పూర్తి చేసింది.
రైతులకు నేరుగా వారి ఖాతాలో డబ్బులు జమ చేస్తామన్నారు.
కాగా విధి విధానాలు ఖరారు చేయడంలో rythu bharosa అందజేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏడు వేల కోట్ల రూపాయల అవసరం ఉందని, కాగా ఈ పథకం ద్వారా అమలు చేయడానికి నిధులు సమకూర్చడానికి ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు రుణం తీసుకోవాలని నిర్ణయించుకుంది.
నేరుగా.
పారిశ్రామిక సంస్థలకు సంబంధించిన కొన్ని భూములను తనఖా పెట్టి పదివేల కోట్లు అప్పు చేస్తామని పదివేల కోట్లను అప్పు చేయాలని నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ప్రతిపాదనల మేరకు తొమ్మిది పాయింట్ ఆరు శాతం సంవత్సరానికి వడ్డీ రేటుతో పదివేల కోట్లు అప్పు ఇవ్వడానికి ఐసిఐసిఐ బ్యాంకు ముందుకు వచ్చినట్టు సమాచారం. అదేవిధంగా ఈ నెలాఖరులో ప్రభుత్వం రుణం తీసుకుంటుంది. ఈ విషయంపై సంప్రదింపులు జరిగాయి. రుణం పొందిన వెంటనే రైతులకు రైతు ఖాతాలో rythu bharosa జమ చేస్తామని తెలియజేశారు. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేయకపోతే నేను పెట్టిన వీడియో మీకు రెండు మూడు రోజుల తర్వాత చేరుతుంది.